ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం శని భగవానుడి గురించి మనం తెలుసుకుందాం. ఈ శని భగవానుడు ఒక సమయానికి నవగ్రహాలు ఒక్కొక్క రాశిని ఆశ్రయించి ఉంటాయి. తాత్కాలిక గ్రహ సంపత్తిని అనుసరించి జాతకుని యొక్క గుణగణాలు, అదృష్ట దురదృష్టాలు, యోగాలు ఆధారపడి ఉంటాయి. అలా కాక ఒక గ్రహము లగ్నం నుండి ద్వాదశ స్థానాలు ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయో మనం ఈరోజు ఈ వీడియోలో మనం ఆ శని భగవానుడి గురించి మనం తెలుసుకుందాం. ఈ శని భగవానుడు ఒకటో స్థానంలో ఉన్నట్లయితే వీరికి చెడు ఆలోచనలు కలగడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా చంచల స్వభావం కలిగి ఉంటారు. అయితే మకరంలో కానీ, మకర రాశిలో కానీ లేదా తులరాశినందు కానీ ఉన్నట్లయితే వీరు చాలా ధనవంతులుగా మనం చెప్పుకోవచ్చు. కారణం ఏమిటంటే మకరం సొంత స్థానం, తుల ఉచ్చస్థానం కాబట్టి అక్కడ ఆ శని భగవానుడు ఉన్నట్లయితే వీరి జీవితాంతం చాలా సంతోషకరంగా ఉంటారని మనం చెప్పుకోవచ్చు. రెండో స్థానంలో లగ్నం నుంచి రెండో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరు కఠినమైన మాటలు మాట్లాడటానికి ఆస్కారం ఉంది. కుటుంబంలో సుఖం ఉండదు. అదేవిధంగా కుంభగాని తులగాని ఉన్న రాశులు ఉన్నట్లయితే వీరికి శుభాలు కలగడానికి ఆస్కారం ఉంది. వీరికి కుటుంబంలో కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా డబ్బుకి ఎలాంటి లోటు ఉండదని మనం చెప్పుకోవచ్చు. కాకపోతే వీరికి నోటి యందు అనారోగ్య సమస్యలు కలగడానికి అవకాశం ఉన్నది. మూడో స్థానం, లగ్నం నుండి మూడో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరు చాలా ఆరోగ్యవంతులుగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరికి భక్తి మీద, దైవం మీద బాగా ఉంటుంది. అంటే భక్తి పారాయణలుగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా చదువులో ఎటువంటి ఆటంకం లేకుండా పెద్ద చదువులు చదువుకోవడానికి ఆస్కారం ఉంది. వీరికి తెలివితేటలు కూడా బాగా ఉంటాయి. తెలివితేటలు ఎప్పుడు ఉంటాయో ధనం కూడా బాగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. వీరికి శత్రువులు ఉన్న ఆ శత్రువులపై విజయం సాధించడానికి అవకాశం ఉంది. వీరిని అదృష్టవంతులుగా మనం భావించవచ్చు. అదేవిధంగా నాలుగో స్థానం, ఇది నాలుగో స్థానం తల్లికి మంచిది కాదు. నాలుగో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే తల్లికి మంచిది కాదు. జీవితంలో ఆటంకాలు అనేది ఏర్పడతాయి. అదేవిధంగా వీరు మోసం చేసే గుణం ఉంటుంది. విచారం అంటే ఏదో ఒకటి విచారంగా ఉండొచ్చు. అయితే వీరికి గృహ సౌఖ్యం ఉంటుంది.
కొనడం కానీ లేదా నిర్మించుకోవడం కానీ ఉంటుంది. అదేవిధంగా ఐదవ స్థానం, లగ్నం నుండి ఐదవ స్థానంలో ఈ శని భగవానుడు ఉన్నట్లయితే వీరికి వాతానికి సంబంధించిన అనారోగ్య సమస్యలు ఉంటాయి. విద్యలో కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా బాగా పెద్ద చదువులు చదువుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అయితే వీరు ఎక్కువగా ప్రయాణాలు చేయటానికి అవకాశం ఉంది. వీరికి పుత్రస్థానం ఐదవ స్థానం కాబట్టి సంతానం లేకపోవచ్చు, లేదా సంతానం ఉంటే ఈ సంతానానికి అనారోగ్య సమస్యలు ఉండటానికి అవకాశం ఉంది. వీరు సోమరితనం కలిగి ఉండటానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరికైతే ఐదవ స్థానంలో శని భగవానుడు ఉన్నాడో వారు తప్పనిసరిగా దానికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉండటానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా లగ్నం నుండి ఆరో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరికి శత్రువులు ఎవరైనా ఉన్నా సరే చెప్పుకోవచ్చు, అంటే శత్రునాశనం కలుగుతుంది. అదేవిధంగా సుఖాల కొరకు వ్యామోహం ఉంటుంది. అదేవిధంగా గొంతునందు కొంచెం ఇబ్బందులు ఉండటానికి అవకాశం ఉంది. వీరిని చూసినట్లయితే నీతి ఉండదండి. అదేవిధంగా అప్పులు, వ్యాధులు, కీలవాతాలు ఇవన్నీ ఉండటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీరు కూడా శని భగవానుడు ఎవరికైతే షష్టంలో ఉన్నాడో వారు శనికి సంబంధించిన శ్లోకాలు కానీ అదేవిధంగా నలమహారాజు గారి కథ చదివినట్లయితే ఇబ్బంది లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంది. ఏడో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే, అంటే ఇది సప్తమ స్థానం అంటాము, భార్య స్థానం లేదా భర్త స్థానం ఏడో స్థానం. ఈ ఏడో స్థానంలో ఉన్నట్లయితే వీరు ఎక్కువగా ప్రయాణాలు చేస్తారు, నీచ కార్యాలు కూడా చేయడానికి ఆస్కారం ఉందండి, సోమర్తనం. అయితే ఏడో స్థానంలో శని భగవానుడు ఉండటం వలన చాలా వివాహం చాలా లేటుగా అవడానికి అవకాశం ఉన్నది. ఈ వివాహ జీవితంలో కూడా చాలా బాధలు ఉంటాయి. అదేవిధంగా వయసు మీరిన వారితోటి సంబంధాలు కలిగి ఉండటానికి ఆస్కారం ఉంది. ఈ మనసునందు కూడా చెడు ఆలోచనలతో కలిగి ఉండటానికి అవకాశం ఉన్నది ఏడో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే. కాబట్టి వీరు కూడా ఏడో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరు ఆ శని భగవానుడికి సంబంధించిన ద్రవ్యాలు కానీ లేదా ఆ శనివారం రోజున ఉపవాసం ఉండటం వలన ఇలాంటివి దగ్గరికి రాకుండా ఉండటానికి అవకాశం ఉన్నది. శని భగవానుడు ఎనిమిదవ స్థానంలో ఉన్నట్లయితే వీరు దీర్ఘాయువు కలిగి ఉంటారండి. అష్టంలో శని భగవానుడు ఉన్నట్లయితే దీర్ఘాయువు కలిగి ఉంటారు. వీరు మాటకారి, మాటలు చాలా బాగా చెప్తారు.
లేకపోతే వీరు మోసకారిగా అని మనం చెప్పుకోవచ్చు. మర్మావయాల దగ్గర అనారోగ్య సమస్యలు కలగడానికి అవకాశం ఉన్నది. చర్మానికి సంబంధించిన సమస్యలు కూడా ఉండటానికి అవకాశం ఉన్నది. 9వ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరు మతపరమైన వాడుగా మనం చెప్పుకోవచ్చు. డబ్బుకి చాలా కష్టపడతాడు. అదేవిధంగా అనారోగ్య సమస్యలు ఉంటాయి. వీరి మాటలు కూడా చాలా బాగా చెప్తారు. అదేవిధంగా వీరికి సోదరులు లేని వారుగా చెప్పుకోవచ్చు. సోదరులు ఉన్నా సరే వారికి కలిసిమెలిసి ఉండకపోవచ్చు. తండ్రికి కూడా ఇది మంచిది కాదని శాస్త్రం మనకి తెలుపుతుంది. అదేవిధంగా 10వ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరు రాజకీయ లక్షణాలు కలిగి ఉంటారండి. ఒక నాయకుడిగా ఉండడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఈ శని భగవానుడు ఉండటం వల్ల కొంచెం మంచి జరగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా వీరికి వాహన సౌఖ్యం కూడా, వాహనాలు ఉండటానికి ఆస్కారం ఉంది. కాకపోతే వీరికి ఉదర సంబంధమైన వ్యాధులు కలిగి ఉండటానికి అవకాశం ఉన్నది. 11వ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరికి ఏ పని చేపట్టినా విజయం లభిస్తుంది, మంచి సంపాదన ఉంటుంది. అదేవిధంగా రాజకీయంలో కూడా మంచి పలుకుబడి కలిగి ఉంటారు. అదేవిధంగా వీరికి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఎందుకంటే 11వ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే. అదేవిధంగా 12వ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే జ్యోతిష శాస్త్ర పట్ల లేదా ఆధ్యాత్మికంగా పుస్తకాలు ఎక్కువగా చదవడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా కొంచెం అనారోగ్య సమస్యలున్నా వీరికి శని భగవానుడిపై శుభదృష్టి కలిగి ఉంటే డబ్బుకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా వీరి ఆరోగ్యం కూడా బాగుంటుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ ఆ స్థానాలలో ఉన్నప్పుడు అయ్యా గ్రహాలు ఇచ్చే ఫలితాలు, ఈ ఫలితాలు కూడా అనేక విషయాలపై ఆధారపడి ఉంటాయి. శుభగ్రహ దృష్టిలు, అదేవిధంగా ఉచ్చస్థానాలు, కేంద్ర కోణాలు ఈ ఫలితాలపై ఆధారపడి ఉంటాయి. కాబట్టి దీన్ని మనం ఆలోచించి సౌకర్యంగా, ఎందుకంటే ఇది విద్యార్థులు నేర్చుకోవడానికి మాత్రమే ఈ వీడియోను నేను తయారు చేయడం జరిగింది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9989085102. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని మీద మీకు ఏమైనా సందేహాలు ఉంటే మీ ఫోన్ నంబర్తో సహా నాకు కామెంట్ రూపంలో మెసేజ్ పంపాల్సిందిగా కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.